మూసీ నది అనంతగిరి కొండల్లో పుడితే దామగుండాల దగ్గర వికారాబాద్ జిల్లా పూడూరు మండల్ దామగుండాలలో మునిగితే యమగండాలు తప్పుతాయని ఒక సామెత మామూలుగా అంటుంటారనమాట ఆ గ్రామాలలో. ఆ గ్రామాలన్నీ రెండు వేల పన్నెండుకు ముందే మేమంతా అరుణోదయగా టఫ్గా మేమంతా తిరిగి సమాచారం సేకరించి ఫిరంగి కాలువ గురించి ఐదు రోజులు పాదయాత్ర చేశాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక యమగండం అనేటువంటిది ఇవాళ దామగుండాలకు వచ్చింది. నిజానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చినటువంటి వరదల్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే అట్లాంటి ఈసీ మూసి అక్క చెల్లెళ్ళు కలిసి ఇవాళ యమగండంగా ముందుకొస్తున్నటువంటి రాడార్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితిని ఆపాలి అంటే ఆ అక్క చెల్లెలు ఇద్దరు కూడా తలుచుకోవాల్సిందే. మళ్ళొక్కసారి ముంచెత్తితే తప్ప ఈ మనుషులకు బుద్ధి రాదు అనేటువంటి విషయాన్ని ఇవాళ ఈసీ మూసీ నదులు కూడా ఆలోచించాలి. అట్లాంటి పరిస్థితి ఇవాళ మన ముందుకొచ్చింది. ఇవాళ అంటే పక్షుల్ని కాపాడుకోవాలి, అడవిని కాపాడుకోవాలి, జంతువులను కాపాడుకోవాలి అంటే కొంతమందికి స్పృహ రాదండి, ఆ సోయి లేదు కొంతమందికి. వాస్తవంగా ఈ ఇందిరా ఇక్కడ ధర్నా చౌక్ అంతా నిండుగా ఇవాళ రావడానికి కూడా అడుగు పెట్టనంత సందు ఉంటదేమో అనేటువంటిది ఆలోచించిన తులసి నేను. మీ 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 దాన్ని మేము ఫాలో అవుతున్నాం గత కొద్ది రోజులుగా. ఇది రెండు వేల పన్నెండుకు ముందు నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా జరిగినటువంటి కుట్ర. అందుకనే ఇవాళ ముందుకొచ్చినటువంటి దీన్ని మనం భగ్నం చేయాలి అంటే మనకు ఆక్సిజన్ కావాలి, వస్తారా రారా అనేటువంటి దాన్ని ఇవాళ ఇక్కడ ఈ తమ్ముడు కూర్చున్నాడు కదా, ఇక్కడ దీనికి సంబంధించిన సింబాలిక్గా ఇక్కడ కూర్చున్నాడు తను. అంటే ఎవరికి వాళ్ళుగా ముందుకు రావాలి. ప్రకృతి పర్యావరణంని విధ్వంసం చేస్తే మన బతుకులు ఆగమైపోతాయి, మానవ మనుగడనే ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉండాలి.